ఓం అవినయమపనయ విష్ణు దమయ మనశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా గత వారం మనం భగీరథుని ప్రయత్నం, భాగీరథి అవతరణం గురించి తెలుసుకున్నాము. భగీరథుడు అనేక వేల సంవత్సరాలు తపస్సు చేసి ఎన్నో అడ్డంకుల్ని అధిగమించి గంగను భూమిపైకి తీసుకురాగలిగాడు. భగీరథ ప్రయత్నం అన్నది ఒక సామెతగా మారింది. అయితే ఈ పదం ఒక అద్భుతమైన కృషికి ప్రతీక మాత్రమే కాదు, దీనికి లోతైన ఆధ్యాత్మిక అంతరార్థం కూడా ఉంది. మన పురాణ కథలన్నీ కూడా ఎంతో ప్రతీకాత్మకంగా ఉంటాయి. అవి ఎన్నో జీవన పాఠాలను నేర్పడమే కాకుండా లోతైన ఆధ్యాత్మిక అర్థాన్ని కూడా కలిగి ఉంటాయి. ఇప్పుడు మనం భగీరథ ప్రయత్నంలోని ఆధ్యాత్మిక అంతరార్థాన్ని చూద్దాం. గంగానదిని మనం పవిత్రతకి, పాప ప్రక్షాళనకి ప్రతీకగా భావిస్తాం. గంగా అంటే మనలోని ఆధ్యాత్మిక చైతన్యానికి ప్రతీక అని చెప్పుకోవచ్చు. భూమిపైకి గంగను తీసుకురావడం అంటే మన శరీరంలో, మనసులో నిద్రాణమై ఉన్న ఆధ్యాత్మిక శక్తిని, జ్ఞానాన్ని మేల్కొల్పడం. ఇది మన అంతరాత్మను ఆవరించి ఉన్న అజ్ఞానం అనే మలినాన్ని శుద్ధి చేయడాన్ని సూచిస్తుంది. సగరపుత్రుల కోసమే గంగ భూమిపైకి అవతరించింది. సగరపుత్రులు అహంకారంతో, అజ్ఞానంతో కపిల మహామునిని దూషించి భస్మమయ్యారు. వీరు మనలోని కోరికలకు, అహంకారానికి, అజ్ఞానానికి, దాని ఫలితంగా ఏర్పడిన సంస్కారాలకి ప్రతీక. వీరు భస్మమవడం అంటే జ్ఞానం కలిగినప్పుడు అజ్ఞానం మాయమవుతుంది. కర్మ బంధాల నుండి, అజ్ఞానం నుండి విముక్తి కలుగుతుంది. ఆ విముక్తి ఎలా కలిగింది? భగీరథుడు సాధకుడికి ప్రతీక అని చెప్పచ్చు. ఆయనకి అచంచలమైన సంకల్పం ఉండింది. గొప్ప తపస్సుతో ఈ కార్యాన్ని నెరవేర్చాడు. ఇక్కడ సాధకుడు ఆత్మజ్ఞానం కోసం లేదా మోక్షం కోసం ప్రయత్నించడానికి భగీరథుడు ప్రతీక అని మనం చెప్పచ్చు. బయట ప్రపంచంలో మనకి విఘ్నాలు ఎదురైనట్లే ఆధ్యాత్మిక మార్గంలో కూడా ఎన్నో విఘ్నాలు కలుగుతాయి. వాటిని అధిగమించి సాధకుడు ముందుకు సాగాలి. అదేవిధంగా భగీరథుడు ఎన్నో అడ్డంకుల్ని అధిగమించి ముందుకు సాగాడు.
తర్వాత గంగ భూమిపైకి వచ్చే ముందు శివుడు ఆ గంగను తన జటాజుటంలో ధరించి నియంత్రించి భూమిపైకి వదిలాడని తెలుసుకున్నాం. ఆధ్యాత్మికంగా ఇది కుండలిని శక్తిని జాగృతం చేసి సరైన మార్గంలో నడిపించడానికి ప్రతీక అని చెప్పుకోవచ్చు. ఆధ్యాత్మిక మార్గంలో గురువు మార్గదర్శనం లేకుండా అంతర్గత శక్తిని సరైన విధంగా నడిపించడం కష్టం అని ఇది సూచిస్తుంది. అలాగే గంగ పాతాళ లోకానికి ప్రవహించింది అని చెప్పుకున్నాం. అంటే మన సబ్కాన్షియస్ మైండ్ లేదా అచేతన మనస్సు లోతుల్లోకి ప్రవేశించడం లేదా మన సంస్కారాలను నాశనం చేయడం. జ్ఞానం కలిగినప్పుడు సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న సంస్కారాలన్నీ కూడా శుద్ధమవుతాయి. ఏ విధంగా అయితే గంగ సగరపుత్రుల భస్మం మీద ప్రవహించి వారికి మోక్షం కలిగించిందో, మనకి జ్ఞానోదయం కలిగినప్పుడు మనలోని కర్మబంధాలన్నీ నాశనమవుతాయి అని చెప్పచ్చు. జన్మ జన్మల కర్మబంధాలు అజ్ఞానపు ఆవరణ జ్ఞానోదయం ద్వారా పటాపంచలవుతుంది. ఈ విధంగా మనలో ఉన్న జ్ఞాన ప్రవాహాన్ని మేల్కొల్పి అజ్ఞానపు ఆవరణను, సంస్కారాలను తొలగించుకొని ఉన్నత స్థితికి చేరుకోవడానికి సాధకుడు చేసే నిరంతర సాధన ఈ భగీరథ ప్రయత్నం. అది నిజంగానే ఒక గొప్ప దీర్ఘకాలం చేసే సాధన లేదా ప్రయాణం. మనందరం కూడా ఈ భగీరథ ప్రయత్నంలో విజయం పొందాలని భగవంతుని ప్రార్థిద్దాం.